Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమోటా నిన్నటి మీద ఏమైనా దిగుమతి ఎంత వచ్చిందని తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా పెరిగిందా, లేదు తగ్గిందా, ఎంత ఉంది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ టమోటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు అన్నమాట. ఇది
ఈరోజు వచ్చిందను బుధవారము, అలాగే 24వ తారీఖున డిసెంబర్ నెల 2025 సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్కి నైట్ స్టాక్ ఎంత దిగుమతి వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఓన్లీ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. అలాగే ఈ స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు నిన్న సాయంత్రం మొలకల చెరువు మార్కెట్, గుర్రంకొండ మార్కెట్ ఎలా వెళ్ళే ధరలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. గుర్రంకొండ మార్కెట్ ఫాస్ట్గానే పోతుంది ఫ్రెండ్స్. స్టాక్ కూడా తక్కువగానే వచ్చింది. 25 కిలోల బాక్సు చూసుకుంటే కనుక 1120 రూపాయలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్ గుర్రంకొండ మార్కెట్. నిన్నటికి ఈ రోజుటికి 100 రూపాయలు అయితే కొద్దిగా డౌన్ అయింది. మార్కెట్ అయితే ఫాస్ట్గానే జరిగింది. స్టాక్ కూడా తక్కువగానే వచ్చింది, ఎందుకో మరి తెలియదు. అలాగే మొలకల చెరువు మార్కెట్ కూడా మార్కెట్ అనేది చాలా అంటే చాలా ఫాస్ట్గా జరుగుతుంది ఫ్రెండ్స్. రేట్లు కూడా పెరిగాయి. ఎక్కువగా పొడికాయలు, నాసుకాయలు ఇవి కూడా అసలు గుజ్జుకాయలు అనేటివి కూడా పోయినాయి అన్నమాట. మొలకల చెరువు మార్కెట్లో 1100 టాప్ ధర పోయింది. 20 కిలోలు, 22 కిలోలు అయితే ఉంటాయి బాక్సులు. ఇక్కడ కూడా 1100 టాప్ ధర. చూసారు కదా ఫ్రెండ్స్, మొలకల చెరువు, గుర్రంకొండ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో. అలాగే కలికిరి స్టాక్ ఇన్ఫర్మేషన్ చూసుకుంటే స్టాక్ మాత్రం రోజు ఒకే విధంగా, ఇప్పుడు 4-5 రోజులుగా చూసుకుంటే ఒకే విధంగా వస్తుంది ఫ్రెండ్స్. ఏం పెరగలేదు స్టాక్ అయితే కనుక. ఇది కూడా ఈ రోజు కూడా ఓన్లీ నైట్ స్టాక్ చూసుకుంటే నిన్న ఎలా వచ్చిందో ఈ రోజు కూడా అలాగే వచ్చింది ఫ్రెండ్స్. ఇక్కడ మార్కెట్ అనేది 6ంటికే స్టార్ట్ అవుతుంది. ధరల వీడియో మరొక వీడియోలో తెలియజేస్తాను. ఇది ఓన్లీ స్టాక్ ఇన్ఫర్మేషనే. స్టాక్ నిన్న ఎంత వచ్చిందో.